ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అలాగే మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మ యొక్క చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. ధనస్సురాశి వారి ఇంట్లో రహస్యంగా ఈ దేవత తిరుగుతుంది. ఎన్ని పనుల్లో ఉన్నా సరే 10 నిమిషాలు మీ ఆ పనులన్నీ పక్కన పెట్టి ఒంటరిగా కూర్చొని ఈ వీడియో వినండి. ఎందుకంటే వీడియోలో చెప్పేటువంటి విషయాలు మీరు పూర్తిగా వింటే గనుక మీ గుండె జల్లుమంటుంది. మీ ఇంటికి రాత్రిపూట రహస్యంగా ఒక దేవత వచ్చి వెళ్తుంది. ఆ దేవత ఎవరు అని తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలాగే దానికి మించినటువంటి సంతోషం కూడా పడతారు. ఇన్నాళ్ల నుంచి ఇంత చిన్న విషయాన్ని తెలుసుకోలేక మా జీవితాన్ని రకరకాలమైనటువంటి సమస్యలు, కష్టాలు, నష్టాలు పాలు చేసుకుని మేము ఇంత ఇబ్బంది పడటానికి కారణం మేమే. ఎందుకంటే ఆ దైవం మా మీద అంటే దృష్టి చూపించింది. కానీ మేం తెలుసుకోలేక మా సమస్యలకి మేమే ఫుల్ స్టాప్ పెట్టుకోలేక చాలా రకాలుగా మానసికంగా నలిగిపోతున్నాము. తప్పు మాదే, ఆ దైవంది ఏమీ లేదు అన్న విషయాన్ని మీరు తెలుసుకొని ఆ సత్యాన్ని అర్థం చేసుకున్న తర్వాత మీ కన్నుల వెంట తెలియకుండానే కన్నీరు కార్చడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మీరు పడినటువంటి కష్టాలను బట్టి మీరు అనుకున్నటువంటి సందర్భాలు కొన్ని ఉన్నాయి. దేవుడు లేడా, మా మీద ఎందుకు ఇంత బాధ చూపిస్తున్నాడు, మేమేం పాపం చేశామని చెప్పేసి దైవాన్ని నిందించేటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ మీ యొక్క ఆ మాట అనేది చాలా పొరపాటు. ఆ సత్యాన్ని ఇప్పుడు మీరు తెలుసుకోవాలి. మీరు మీ కంటనీరు కార్చడం అనేది జరుగుతుంది. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. ధనుసు రాశి వారు చాలా చాలా తెలివైన వారని, అంటే ఏదైనా సరే వీరి జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా ఆ సమస్యలకు ఎక్కడా కూడా వీరు భయపడటం కానీ వెనకడుగు వేయడం కానీ ఉండదు. అలాగే వీరు ఏంటంటే అలంకార ప్రియులుగా కూడా చెప్పుకోవచ్చు. అంటే వీరు చక్కగా అందంగా రెడీ అవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది చూపిస్తారు. మగవారు కావచ్చు, ఆడవారు కావచ్చు, అలంకార ప్రియులని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో చిన్నతనం నుంచి కూడా వీరు వయసుకు మించినటువంటి కష్టాలు చూస్తూనే పెరుగుతూ ఉంటారు. అంటే వీరిని చూస్తే ఏదైనా సరే ఎవరైనా సరే ముందు వారిని చూడగానే వారి యొక్క రూపానికి మాత్రం ప్రతి ఒక్కరూ కూడా దాసోహం అవ్వాల్సిందే. ధనుసు రాశి వాళ్ళు చాలా చాలా అందంగా ఉంటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. కావాలంటే ధనుసు రాశి వారు మిమ్మల్ని మీరు ఒక్కసారి గమనించుకోండి. అది ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, చాలా చాలా అందంగా అయితే ఉంటారు. మగవారు కూడా మంచి హెయిర్ స్టైల్ తోటి అలాగే మంచి పర్సనాలిటీ తోటి చాలా చక్కగా ఉంటారు. మగవారు కూడా అలాగే ఆడవారు కూడా చాలా చక్కగా ఉంటారు. తెల్లగా పొడవైనటువంటి జుట్టుతో పెద్ద పెద్ద కళ్ళతోటి చాలా చక్కగా ఉంటారు. అలాగే మీరు అలంకార ప్రియులు అంటే ఎక్కువగా చక్కగా రెడీ అవ్వడానికి, అందంగా ఉండడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఎంత బాగున్నా బాగోకపోయినా సరే ఎక్కువగా అలా ఉంటారన్నమాట.
ఈ ధనస్సు రాశి వారు ఏంటంటే ఏదైనా సరే ఛాలెంజ్ గా రెడీ అవుతారు, ఎక్కడ కూడా తగ్గరు. అంటే వీరికి వచ్చే సమస్యలు ఎలా ఉంటాయంటే చాలా చాలా పెద్దవిగా ఉంటాయి. అంటే ఆ సమస్య ఎక్కడి నుంచి వచ్చింది, పొరపాటు ఏంటి అనేది, ఆ యొక్క సమస్య గురించి, ఆ సమస్య అనేది ఎక్కడి నుంచి పుట్టిందనే దాని గురించి వీరు చాలా ఆలోచిస్తూ ఉంటారు. వీరు ఆర్థిక సమస్యను తీసివేయడం అనేది జరుగుతుంది. అంతేకాని పైపైన మాటలు విని వీరు ఏది కూడా అస్సలు చేయరు. ఏదైనా వీరి ఆలోచన విధానం అనేది చాలా లోతుగా ఉంటుంది. అలాగే వీరు ఎవరికీ కూడా దొరకరు. అంటే ఎవరైనా వీరిని ఇబ్బంది పెడదామని చూసినా, ఇబ్బంది పెట్టాలని ఆలోచన చేసినా అంటే వారి మనుషుల్ని, మాటల్ని ఆటోమేటిక్ గా ఈజీగా అర్థం చేసుకుంటారు. వీరికి గనక ఎవరన్నా ఇబ్బంది పెట్టాలని చూసినా, ఏదైనా మోసం చేయాలని చూసినా అవతలి వారి అంతు చూసేదాకా ఈ ధనుసు రాశి వారు అస్సలు వదిలిపెట్టరు. అసలు ముందుగా చెప్పాలంటే ఎవరికీ కూడా వీరు అస్సలు దొరకరు. వీరి ఆలోచన కానీ వీరి మాట కానీ అసలు దేంట్లో కూడా వీరిని కనిపెట్టడం అనేది ఎవరి వల్ల కాదని చెప్పుకోవచ్చు. ధనస్సు రాశి వారు అంత తెలివైన వారు. ధనుసు రాశి వారు చిన్న వయసు నుంచి కూడా వీరికి తెలివితేటలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరు చాలా ఆశావాదులు కూడా. అంటే మేము బాగా మంచిగా ఒక స్థాయిలో ఉండాలి, కోట్లు సంపాదించాలని చెప్పేసి తపన పడుతూ ఉంటారన్నమాట. అలా డబ్బుకి అంటే ఎక్కడా కూడా మేము 10 మందిలో ఒకరిలా ఉండేది ఏంటి, మాకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం కావాలి, ఆ పేరు కావాలి, ప్రతిష్ట కావాలి అని చెప్పేసి చాలా ఆరాటపడిపోతూ ఉంటారు. కాబట్టి ధనుసు రాశి వారిని చూసి గమనించినట్లయితే అన్ని వర్గాల నుంచి మంచి లక్షణాలున్నాయని చెప్పుకోవచ్చు. అందం అవ్వచ్చు, వారి యొక్క ఆశ గాని, డబ్బు సంపాదించడం కానీ, 10 మందిలో పోటీగా ఉండటం కానీ, ఇలా ఏది చూసుకున్నా కూడా వారికి తిరుగు అనేది ఉండదు. అలాగే ఈ ధనస్సు రాశి వారిలో చాలా మంది కూడా ఎక్కువగా డబ్బు అంటే కోటీశ్వర్లుగా ఉన్నవారు ఉంటారు. ఎక్కువ చాలా వరకు కూడా 100లో మనం 60-70% గమనించినట్లయితే ఎక్కువగా డబ్బుకు ఎటువంటి కొరత అనేది ఈ రాశి వారిలో అస్సలు ఉండదు. ఏదో 30% కానీ 40% మంది మాత్రమే కొంచెం అంటే వారు కూడా మరీ కటిక పేదరికం అయితే అనుభవించరు. కానీ ఒక రకంగానైనా సరే మంచి స్థాయిలో ఉంటారు. చేతిలో డబ్బు అనేది ధనుసు రాశి వారికి ఎప్పుడూ కూడా ఉంటూనే ఉంటుంది. ఎందుకంటే వీరు మంచి పట్టుదలతో సంపాదించి అంటే వారి కోసం, వారి కుటుంబం కోసం ఎంత కష్టమైనా సరే వాళ్ళు పడుతూ ఉంటారు. అసలు ఇబ్బందులైతే లేకుండా ఉండవు. ఖచ్చితంగా ఈ రాశి వారికి వచ్చేటువంటి కష్టాలు గనక మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే, మాట్లాడుకున్నట్లయితే నిజంగా వీరి జీవితంలో చిన్న వయసు నుంచి కూడా అన్ని రకాలైనటువంటి కష్టాలు, అవమానాలు వీరు కూడా ఎదుర్కొని ఉంటారు. కానీ ఒక్కసారి మనం ఆలోచిస్తే కుటుంబ సభ్యుల యొక్క ప్రోత్సాహం కూడా వీళ్ళకి అస్సలు ఉండదన్నమాట.
అంటే నా అనుకున్న వాళ్లే వీరిని అవమానించి మాట్లాడటం, తక్కువ చేసి మాట్లాడటం, ఇలాంటివన్నీ వీరి జీవితం మీద పడటం వల్లనే నేను అంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని సంపాదించుకోవాలని చెప్పేసి మంచి చెడులు పూర్తిగా అర్థం చేసుకుని ప్రతిదానికి డబ్బు ఉంటేనే ఎవరైనా మనల్ని గౌరవిస్తారని, అలాగే వారిని ఆ డబ్బుతో నోరు ముయించేలాగా చేసుకోవచ్చని చెప్పేసి డబ్బు మీద ఎక్కువగా ఫోకస్ అనేది పెట్టేసి ఎదగడానికి దానికోసం ఎన్ని రకాలైనటువంటి కష్టాలు పడతారు. అలాగే కుటుంబ సభ్యులు అంటే వీరి భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వారిని నిజంగా చాలా చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ధనుసు రాశి వారిని ఎవరైతే చేసుకుంటారో అది ఆడవారు కావచ్చు లేదా మగవారు కావచ్చు, చాలా చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. వారి నుండి వారు కలలో కూడా ఊహించని జీవితాన్ని, వారు కలలో కూడా ఊహించని సంపదని, వారు కలలో కూడా ఊహించని అదృష్టాన్ని ఈ ధనస్సు రాశి వారు చూపిస్తారన్నమాట. వారి భాగస్వామి అంత అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఆర్థిక సుఖమే ధనస్సు రాశి వాళ్ళు ఎవరన్నా చేసుకున్నట్లయితే ఎక్కువ అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు. ఇక వారికి జీవితంలో ఎటువంటి లోటు అనేదే ఉండదు, అంత బాగా చూసుకుంటారన్నమాట. ఎందుకంటే నా కుటుంబం నాది అని చెప్పేసి ఆ యొక్క స్వార్థంతో ప్రేమాభిమానాలు వీరికి చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ ధనుసు రాశి వారిని చేసుకున్న వారు నిజంగా చాలా అదృష్టవంతులు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే కుటుంబం కోసం అవన్నీ వారు నెత్తి మీద పెట్టుకుని ఆ కష్టాలన్నీ వారే పడి కుటుంబ సభ్యులకు మాత్రం ఎటువంటి లోటు అనేది రాకుండా వీరు చూసుకుంటారు. ఇక ఈ ధనుసు రాశి వారిని ఏంటంటే కొన్ని మానసిక సమస్యలతోటి వీరికి కూడా కొన్ని రకాలైనటువంటి సమస్యలు జీవితంలో వస్తే ప్రతి మనిషికి కూడా ఏదైనా సరే బిచ్చగాడు దగ్గర నుంచి కోటేశ్వరుడు దాకా ఎవరికైనా సరే ఈ కష్టాలనేవి వస్తూనే ఉంటాయి. కష్టకాలంలో కూర్చొని మానసికంగా కుమిలిపోయినటువంటి సందర్భాలు ప్రతి ఒక్కరికి కూడా ఉంటాయి. అలాగే ఈ ధనుసు రాశి వారి జీవితంలో కూడా ఒక గొప్ప స్థాయిలో ఉన్నప్పటికీ వీరికి కూడా ఖచ్చితంగా కష్టాలు వస్తాయి. ఆ కష్టాలు కూడా చాలా ఎక్కువగా వస్తాయి. అలా వాళ్ళు ఏంటంటే ఒకసారి కుమిలిపోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. నా అనే వాళ్ళు తోడు లేక, ఎవరు కూడా వారికి ప్రోత్సాహకరంగా నిలవలేక అటువంటి సందర్భాల్లో చాలా కుమిలిపోయి ఉంటారు. ఎంత కుమిలిపోయారంటే ఆ కష్టాలకి నిజంగా దేవుడు ఉన్నాడా అనేటువంటి సిచ్యువేషన్ ఎదురై ఉంటుంది. కానీ మీకు తెలియకుండానే మీ ఇంట్లో రహస్యంగా ఒక దేవత తిరుగుతుంది. అది కూడా రాత్రి సమయంలో మీ ఇంటికి ప్రతిరోజు కూడా వచ్చి వెళ్తుంది. ఆ దేవత మీ ఇంట్లో ఎప్పటి నుంచైతే అడుగు పెడుతుందో అప్పటి నుంచి మీకు చాలా వరకు కూడా అంటే ఇంకా ఎన్నో రకాలైనటువంటి ప్రమాదాల నుంచి, ఇంకా ఎన్నో రకాలైనటువంటి భయంకరమైనటువంటి సమస్యల నుంచి ఆ దేవత మిమ్మల్ని ఎప్పటికప్పుడు కాపాడుతూ వస్తుంది. లేదంటే మీరు మీ జీవితంలో ఈ మాత్రమైన సక్సెస్ మీరు చూడగలిగేవారు అస్సలు కాదు. ఈ మధ్య కాస్తో కూస్తో సంతోషంగా ఉంటున్నారు అంటే దానికి కారణం ఆ దేవత కాబట్టి ఆ దేవతను గుర్తించే సమయం వచ్చింది. ఎందుకంటే దేవుడు ఎప్పుడూ కూడా మనిషి రూపంలో అంటే దైవం రూపంలో వస్తే ఎవరూ చూసి తట్టుకోగలిగినటువంటి శక్తి అస్సలు ఉండదు. మనకి దైవం ఏంటంటే ఏదో ఒక మనిషి రూపంలో కానీ లేక ఏదో ఒక ఇలా నాలాంటి వాళ్ళ మాట రూపంలో కానీ మీకు తెలియజేయడానికి ఇష్టపడుతుంది. కాబట్టి ఆ దేవత గురించి ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సినటువంటి సందర్భం వచ్చింది. ఎందుకంటే మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలన్నీ ఇక పూర్తి స్థాయిలో తగ్గిపోతుంది. అసలు ఒక్క మాటలో చెప్పాలంటే రావు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఆ దేవత ఎవరో తెలిస్తే నిజంగా మీ గుండె జల్లుమంటుంది. ఆ దేవత ఎవరు అంటే మీ ఇంటి యొక్క కులదేవతని చెప్పుకోవచ్చు. ఈ మాట నిజమేనండి. మీ పెద్దవారినైనా లేదా అంటే చాలా మందికి తెలిసి ఉండవచ్చు, తెలియని వాళ్ళకైతే మీ పెద్దవారిని, తల్లిదండ్రుల్ని, మీ అమ్మమ్మల్ని, తాతయ్యల్ని, ఇట్లా ఎవరో ఒకరిని బంధువులైనా సరే మీరు అడిగి చూడండి. మన ఇంటికి కులదేవత ఉందా అని చెప్పేసి మీరు అడిగినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా చెప్తారు. ఎందుకంటే ఖచ్చితంగా ధనుసు రాశి వారికి కులదేవత ఉంటుంది. ఆ కులదేవత మీ ఇంటికి ప్రతిరోజు కూడా రాత్రి సమయంలో వచ్చి వెళ్తుంది. ఆ అమ్మ మీ నుంచి కొన్ని రకాలైనటువంటి పూజలు, నైవేద్యాలను కోరుకుంటుంది. మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలను తీసేయడానికి అమ్మ మీ మంచితనాన్ని చూసి మీ ఇంట్లో అడుగుపెట్టింది. ఎందుకంటే ఈ ధనస్సు రాశి వారికి కోపం ఉన్నప్పటికీ గబగబా అరిచే వాళ్ళైనప్పటికీ కూడా వీరి మనస్తత్వం అనేది చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఆ మంచితనానికి ఆ దైవం మెచ్చి ఆదాయం ఒక ఆశీర్వాదం అనేది పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ఆ దేవత స్వయంగా మీ ఇంటికి వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. కావాలంటే మీరు రాత్రి సమయాల్లో సరిగ్గా గమనించినట్లయితే మీ ఇంటి బయట గజ్జల చప్పుడు అంటే ఎవరో నడుస్తున్నట్లుగా పట్టీలు పెట్టుకొని గజ్జల చప్పుడు వినిపిస్తూ ఉంటుంది. ఒక్కసారి గమనించండి. ఆ గజ్జల చప్పుడు ఏంటి అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి అమ్మే. మీ ఇంటికి ఒక కులదేవత ఉంటుంది. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవత ఉంటుంది. అలా మీ ఇంటి కులదేవతను అస్సలు మర్చిపోవద్దు. అట్లా మీ ఇంటికి కులదేవత మీ ఇంటి చుట్టూ తిరుగుతుంది. అంటే మీ జీవితంలో మంచి రోజులు తీసుకురావడానికి అమ్మ ఎప్పుడైతే తిరుగుతుందో అప్పటి నుంచి మీకు డబ్బుకు సంబంధించిన సమస్యలు చాలా వరకు కూడా తగ్గిపోతాయి అని చెప్పుకోవచ్చు. అలాగే అప్పుల సమస్యల గురించి కూడా మీరు అస్సలు భయపడరు. కుటుంబంలో చాలా వరకు కూడా అంతకు ముందు భార్యాభర్తల మధ్య గొడవలు ఉండొచ్చు, కుటుంబంలో కొన్ని మానసిక సమస్యలు ఉండొచ్చు. అవన్నీ కూడా మీకు చాలా వరకు కూడా తగ్గిపోతాయి. కానీ మీరు తెలియనిది ఏమిటంటే ఆమెను పట్టించుకోవడం. మీరు చేయవలసిందల్లా ఏమిటంటే ఆ అమ్మను పట్టించుకుని మీ చేతనైనంత వరకు మీ శక్తి మేరకు అంటే అది ఇంట్లో తీసుకొని వచ్చుకొని ఆమె చిత్రపటం పెట్టుకొని పూజ చేయడం వల్ల కానివ్వండి, ఒక చిన్న దీపారాధన వెలిగించి ఒక అరటిపండు ఏదో ఒకటి నైవేద్యంగా పెట్టేసి, లేదా ఏదైనా గుడి ఉంటే అమ్మకు సంబంధించి ఏదన్నా దీపారాధన చేసుకోవడం, కొబ్బరికాయ కొట్టుకోవడం ఇలాంటివి చేయడం వల్ల అమ్మ కూడా శాంతించి మీ మీద, మీ కుటుంబం మీద అస్సలు ఎప్పుడూ కూడా మీకు ఎలాంటి సమస్యలు రాకుండా చూడటానికి అమ్మ సిద్ధంగా ఉంటుంది. కాబట్టి మీకు తెలిస్తే పర్వాలేదు, తెలియకపోతే మీరు కాస్త సమయం కేటాయించైనా సరే మీ పెద్దవారిని అడిగి తెలుసుకుని అమ్మ ఎవరు, మన కులదైవత ఎవరు అని చెప్పేసి తెలుసుకుని ఖచ్చితంగా మీరు చేతనైనంత వరకు మీ పూజలు చేయడం వల్ల ఇక మీకున్నటువంటి సమస్యలు పోవడం చూసి మీరే ఆశ్చర్యపోతారు, చాలా సంబరపడిపోతారు. ఆ అమ్మ మీ ఇంట్లో ఎప్పుడూ కూడా తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇక మిమ్మల్ని ఎలాంటి దుష్ట శక్తులు, ఎలాంటి మనుషులు ఎవ్వరు కూడా ఏమీ చేయలేరని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. మీరు ఎక్కడ ఉన్నా, ఏ దేశాల్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా సరే ఖచ్చితంగా ఆ అమ్మ గురించి మీరు తెలుసుకుని చేయటం వల్ల అంటే చాలా రకాలుగా అసలు మాకేంటి సమస్యలు ఎంతమంది మనుషులు చెప్పుకున్నా ప్రయోజనం లేదు, మీరింకా గుండె ధైర్యంతో తట్టుకుంటారు. అలాంటి ఆ గుండె ధైర్యాన్ని కానివ్వండి, మీకు వచ్చేటువంటి గొప్ప ఆలోచనలు కానీ ఇట్లా ప్రతి కష్టం నుంచి, నష్టం నుంచి, అన్నిటి నుంచి తప్పిస్తుంది. ఖచ్చితంగా మీ యొక్క కులదేవతను ఖచ్చితంగా తెలుసుకొని ఆమెకు చేయగలిగినంత వరకు మీరు పూజలు చేయడం వల్ల ఇక మీ జీవితంలో పట్టిందల్లా బంగారంగా మారుతుంది. లక్షలు కాదండి, కోట్లు వచ్చి పడతాయి. అన్నిటికీ మించి మనశ్శాంతి, ఆరోగ్యం, ఇంట్లో సంతోషం, ఇలా ప్రతిదీ కూడా చాలా రకాలైనటువంటి ప్రమాదాల నుంచి బయటపడటం అన్నీ కూడా జరుగుతాయి. దాన్ని చూసుకొని మీరు చాలా సంతోషపడతారు. పాపాలు, దోషాలు అన్నీ తీసేయటానికి అమ్మ సిద్ధంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా తెలుసుకొని మీ కులదేవతను పూజించినట్లయితే ఇక మీకు తిరుగనేదే ఉండదు. కాబట్టి అస్సలు అశ్రద్ధ చేయకుండా ఈ చిన్న పని చేయండి. అలాగే మీ కులదేవత ఎవరు అనేది ఖచ్చితంగా కమెంట్లో తెలియజేయండి. అమ్మ పేరు రాసి పెట్టండి. అర్థమైంది కదండి? అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి అలాగే మీ సపోర్ట్ అనేది మాకు తెలియజేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమంది ధనుసు రాశి మిత్రులకు చేరి వారు కూడా తెలుసుకోవడానికి మీ వల్ల ఉపయోగపడతారు, అంటే తెలుసుకోగలుగుతారు. దానివల్ల మనకు ఇంకా మరింత మంచి జరగడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఒకళ్ళకి సపోర్ట్ చేయడం, మీరు లైక్ చేయడం వల్ల కూడా ఇంకొంతమందికి చేరి వాళ్ళు కూడా ఖచ్చితంగా ఉపయోగించుకుంటారు. చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా అమ్మ యొక్క నిండు ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయి. మీకు తిరుగనేదే ఉండదు. అలాగే మొట్టమొదటిసారిగా మా ఛానల్ చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వేజన సుఖినో భవంతు.